ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మహాపురుషుడు అమరబోధ 8వ అధ్యాయం. జై సాయి మాస్టర్. విశాల విశ్వం, అందులో కోటానుకోట్ల నక్షత్ర గ్రహగోళాలు. ఎంత పరిశోధించినా ఇంకా ఎంతో తెలుసుకోవలసి ఉన్న చిత్ర విచిత్ర సృష్టి రహస్యాలు. ఈ విశ్వం ఒక అక్షయ అనంత అద్భుత విజ్ఞాన భాండాగారం. ఎవరు ఏ కోణంలో పరిశోధిస్తే ఆ కోణంలో కనిపించే గారడీ ప్రదర్శన. అందులో అనంతకోటి జీవరాశి, అనుక్షణం గణాంకాలకు అలవిగానన్ని జీవుల జనన మరణాలు. ప్రతి జీవికి నేను అనే స్ఫురణ ఉన్న భావన, ఆ భావన వలన సృష్టిలో నిరంతరము జరిపే స్పందనలు ప్రతిస్పందనలు. రోజులు, మాసాలు, సంవత్సరాలు, శతాబ్దాలు, యుగాలు, కల్పాలు ఇలాగే కొనసాగుతున్న సృష్టి క్రమం. అలాగే కొనసాగుతున్నా నిన్నటి రోజు ఈరోజు ఎప్పటికీ కాదు, ఈరోజు రేపు ఎన్నటికీ కాలేదు. ఇలా గతాన్ని తిరిగి ఇవ్వలేని కాలగతి. ఇంతటి విశ్వంలోనూ అతి చిన్నది అయిన భూమి మీద ఎన్నో కోట్ల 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 అంతులేని కోటాను కోట్ల భాగమైన అతి చిన్న చలనజీవి మానవుడు. కానీ ఈ సృష్టిలోని ఏ జీవికి లేని మానవునికి మాత్రమే ఉన్న విశిష్టత మనస్సు. ఈ మనసున్న మనిషికి ఎన్నో ఆలోచనలు, ఎన్నో బంధాలు, ఎన్నెన్నో సంబంధాలు. వాటి వల్ల కలిగే రాగ ద్వేష కామ క్రోధ ద్వేష అసూయాది భావాలు, వాటి వల్ల కలిగే సుఖదుఖాలు, వాటితో అతలాకుతలమయ్యే మానవ జీవితాలు. ప్రతి మానవునికి ఏదో పొందాలన్న తపన, పొందలేకపోతున్నామన్న ఆవేదన, అందువలన కలిగే అశాంతి. ఏమిటి ఈ మానవ జీవితం? ఈ జీవితాలు ఎలా గడపవలసినదేనా? దీనికి అంతమెక్కడా? ఈ రహస్యాన్ని ఛేదించాలనుకునేవారు కొందరు, సాధించి మహాత్ములుగా రూపొందినవారు ఏ కొద్దిమందో. అట్టివారే పూజ్యశ్రీ మాస్టర్ గారు. అంతా నశించిపోయేదే అయినప్పుడు ఈ తాపత్రయమేమిటి? మరణించిన తర్వాతది తెలియనప్పుడు మమకారాలెందుకు? అసలు ఈ సృష్టి రహస్యమేమిటి? మానవ జీవిత రహస్యమేమిటి? దీనికొక అర్థము లక్ష్యము ఉన్నాయా? ఇలాంటి ప్రశ్నలతో పూజ్యశ్రీ మాస్టర్ గారు సమాధానాల కోసం అన్వేషించారు, సాధించారు, పరిష్కార మార్గాలు కూడా తెలుసుకున్నారు, పరమశాంతిని పొందారు. అంతటితో ఆగక ఆయన తాము పొందిన ఆనందాన్ని అందరూ పొందాలని ఆరాటపడ్డారు. వారు ఆ మార్గాల గురించి, కర్తవ్యాల గురించి అనేక విధాలుగా బోధిస్తూ ఉండేవారు.
అలా పూజ్యశ్రీ మాస్టర్ గారు బోధించిన ప్రవచనాలలో కొన్నింటిని గూర్చి క్లుప్తంగా స్మరించుకుందాం. పరిశోధించు, సాధించు, విశ్లేషించు, వివేచించు, పరిశీలించు, విశ్వసించు, శరణు పొందు, సేవించు, శ్రమించు, పంచు, ఆచరించు, బోధించు, ప్రేమించు, క్షమించు. వీటిని గురించి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా వివరిస్తూ ఉండేవారు. పరిశోధించు, సాధించు. దేనిని గురించి అయినా నిశితంగా నిష్కర్షగా పరిశోధించు. దాని తత్వాన్ని గురించి లోతుగా ఆలోచించు. అప్పుడు దాని తత్వం అవగతమవుతుంది. అయితే ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా తెలుసుకోవడానికి పట్టు విడవకుండా ప్రయత్నించాలి. మూలాన్ని తెలుసుకోవాలి. మూలాన్ని తెలుసుకున్నట్లు గుర్తు ఏంటంటే ఆ విషయంలో ఇక సందేహం ఉండదు, మనసు శాంతిని పొందుతుంది. విశ్లేషించు, వివేచించు. జీవితంలో జరిగే సంఘటనల గూర్చి విశ్లేషించు. అంటే సంఘటనలలోని పరిస్థితులలోని మంచి చెడులు, పూర్వాపరాలు క్షుణ్ణంగా తెలుసుకోవాలి. తర్వాత వివేకంతో ఆలోచించాలి. అంటే వాటిలోని సత్యాసత్యాలను గూర్చి నిష్కర్షగా స్వార్థరహితంగా ఆలోచించాలి. అప్పుడే సరి అయిన అవగాహన కలుగుతుంది. సరి అయిన నిర్ణయాలు తీసుకోగలుగుతాం కూడా. పరిశీలించు, విశ్వసించు. ఈ విషయమై ఆయన ఒకసారి ఇలా చెప్పారు. జన్మనెత్తినందుకు గురువును తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చినట్లు, పిడకలేరుకోవడానికా అని బాబా చెప్పారు. కనుక మానవ జన్మనెత్తినందుకు తప్పకుండా గురువును తెలుసుకోవాలన్నమాట. అయితే గురువును తెలుసుకునేదెలా? అందుకు మొదట సద్గురువులు ఎలా ఉంటారో, వారి లక్షణాలేమిటో సంపూర్ణంగా తెలుసుకోవాలి. అట్టి లక్షణాలు అవతలి వ్యక్తిలో, అంటే గురువుగా పెట్టుకోవాలి అనుకునే వారిలో ఉన్నాయో లేదో నిశితంగా పరిశీలించాలి. ఎన్ని విధాలుగానైనా అట్టి వారిని పరీక్ష చేసుకోవచ్చు. అందుకు ఎంతకాలమైనా తీసుకోవచ్చు. మనం దేనినైనా, అంటే కూరగాయలనైనా సరే కొనడానికి వెళ్ళినప్పుడు అవి సరి అయినవి అవునో కాదోనని ఎంతగానో పరీక్షిస్తాం కదా. అలాగే ఒక పెళ్లి సంబంధం చూడాలంటే ఎంతగానో అవతలి వారి వివరాలు గూర్చి విచారిస్తాం కదా. అలాంటప్పుడు మన జీవితాన్నే సద్గురువుకు అప్పగించాలని తలచినప్పుడు ఎంతగానో పరిశీలించవలసిన అవసరం ఉన్నది.
అందుకని అప్రమత్తత లేకుండా క్షుణ్ణంగా అనుమానం లేని విధంగా పరీక్షించిన తర్వాతనే ఎవరినైనా గురువుగా ఎన్నుకోవాలి. అయితే సరి అయిన గురువును ఎన్నుకోవడానికి మన పరిజ్ఞానం చాలదు. కనుక సద్గురువు లభించాలని శ్రీ గురుచరిత్ర శ్రద్ధగా పారాయణ చేస్తే శ్రీ దత్తాత్రేయుడు స్వప్న దర్శనమిచ్చి నిజమైన సద్గురువును మనకు తెలుపుతారు. అప్పుడు అట్టి గురువును ఆశ్రయించడం సరియైన పద్ధతి. సద్గురువును తెలుసుకున్న తర్వాత వారిని తన గురువుగా భావించిన తర్వాత ఆయనను సంపూర్ణంగా విశ్వసించాలి. కానీ తగిన పరిపాకం లేకపోవడం వల్ల గురువును సంపూర్ణంగా విశ్వసించలేకపోతాం. అందుకని గురువు ఎంతటివాడో గుర్తుపెట్టుకుని మనస్సును సడలకుండా జాగ్రత్త వహించాలి. ఆయన సర్వజ్ఞుడని, సర్వసమర్థుడని, మన ఐహిక ఆధ్యాత్మిక శ్రేయస్సు చేకూర్చే వారిని సంపూర్ణంగా విశ్వసించాలి. శరణు పొందు, సేవించు. గురువును ఎన్నుకున్న తర్వాత వారిని శరణు పొందాలి. ఆయనే సర్వస్వం అనే భావనలో ఆయనకు సేవ చేసుకోవాలి. ప్రాపంచిక జీవితంలో ఉన్నవాళ్ళు తమ బాధ్యతలను గురుసేవగా భావించాలి. ఆయన వాటిని తమకే అప్పగించిన బాధ్యతలుగా, ఆయన ఆజ్ఞగా భావించి కర్తవ్యాలను నిర్వర్తించాలి. అప్పుడు గురు సన్నిధిలో సేవ చేసినట్లే అవుతుంది. కారణం, ఆయన ఎక్కడ లేరు గనక. అదే సేవ చేయడం అంటే నిష్ఠా సబూరీలనే దక్షిణలను ఆయనకు సమర్పించి దక్షతతో సేవ చేసుకోవాలి. శ్రమించు, పంచు. కష్టపడి పని చెయ్యి, దేవుని నామం ఉచ్చరించు అన్నారు బాబా. అందుకని ప్రథమ కర్తవ్యంగా ప్రతి మానవుడు కష్టపడి పని చెయ్యాలి. బాబా చెప్పిన ఈ సూక్తిలో ఎంతో అర్థమున్నది. కష్టపడి పనిచేయడం వల్ల కర్మ నశిస్తుంది, పుణ్యం లభిస్తుంది, రుణ విముక్తి కలుగుతుంది. ఈ పని చేయడం తన కోసం మాత్రమే గాక ఇతరుల కోసం కూడా చేయాలి. అంతేగాక తాను సంపాదించిన దానిలో ఇతరులకు కూడా వినియోగిస్తూ ఉండాలి. భగవంతుడు మనకు సర్వాన్ని ప్రసాదిస్తున్నాడు. ప్రకృతి తన సర్వస్వాన్ని మనకు ఇస్తున్నది. అలాగే సూర్యచంద్రాదులు, పశుపక్ష్యాదులు, వృక్షాలు, నదులు అన్నీ మనకు తమకంటూ ఏమీ మిగుల్చుకోకుండా దానం చేస్తున్నాయి. అలాగే మానవుడు కూడా ఇతరులకు సాధ్యమైనంతగా ఇవ్వడం నేర్చుకోవాలి. ఇది మానవుని కనీస కర్తవ్యం.
ఆచరించు, బోధించు. ప్రతి మానవుడు ధర్మాన్ని ఆచరించాలి. ప్రాపంచిక విషయంలో కానీ పారమార్థిక విషయంలో కానీ ధర్మాచరణ అత్యంత ప్రధానమైనది. ధర్మం తాను ఆచరిస్తూనే ఇతరులకు బోధించాలి. తాను ఆచరించకుండా బోధిస్తే అది దంతవేదాంతం అవుతుంది. ధర్మం మీదనే శాంతి భద్రతలు ఆధారపడి ఉన్నాయి. ఈనాడు ఇంతగా విజ్ఞానం పెంపొందినా, దాని ద్వారా ఎన్నెన్నో సౌకర్యాలు సౌలభ్యాలు లభించినా ధర్మాచరణ లోపం వల్ల ఇంకా ఇంకా మానవులు అశాంతికి గురవుతున్నారు. ఒకనాడు ఎక్కడికైనా వెళ్ళాలంటే పాదచారులుగానే వెళ్ళవలసి ఉండేది. తరువాత క్రమంగా సౌకర్యాలు వచ్చి దేశ విదేశాలకు కూడా త్వరగా వెళ్ళగలుగుతున్నాం. ఆనాడు వార్తలు చేరవేయడానికి మనుషులు కాలినడకన లేక గుర్రాల మీద వెళ్ళవలసి ఉండేది. ఈరోజు ఫోను సౌకర్యంతో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మాట్లాడుకోవచ్చు. ఇలా ఈనాడు సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయి అన్ని విషయాలలోనూ అతి సులభమైన మార్గాలు కనుగొనడం జరుగుతున్నది. అందువలన మానవులకు ఎంతో శ్రమ తగ్గుతున్నది, సమయం కలిసి వస్తున్నది. అయినా నేడు శాంతిగా ఉండలేకపోతున్నాం. అనుక్షణము అభద్రతాభావం పెరిగిపోతున్నది. ఈ విషయం గూర్చి నిశితంగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. దానికి కారణం ధర్మాచరణ లోపమేనని చెప్పక తప్పదు. నేడు చాలామందిలో భక్తి మేల్కొంటున్నది. చాలామంది ఏదో ఒక దైవాన్నో లేక గురువునో సేవిస్తున్నారు. కానీ ఎక్కువ మందిలో ధర్మాచరణ లోపం స్పష్టంగా కనిపిస్తున్నది. చివరకు వంతులకు కీచులాటలకు పోవద్దు అని చెప్పిన బాబాను సేవించే వారిలో ఎంతో మందిలో కూడా ఈ లోపం వల్ల వంతులు, కీచులాటలు, విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. చాలా చోట్ల రాజకీయం తాండవిస్తున్నది. బాబా భక్తుల్లో కూడా స్వార్థం కనిపిస్తున్నది. అందువలన అవతలి వాడికి అపకారం చేయాలనే దుష్టతలంపులు చోటు చేసుకుంటున్నాయి. వారు బాబా భక్తులే. బాబా ధ్యానం, పూజ, జపం, సేవలు బాగా చేస్తారు. తమకున్న వాటిని బాబాకు సమర్పించడానికి వెనుకాడరు. కానీ సాటివారి పట్ల వారి ప్రవర్తనలో మార్పుండదు. భేదభావము, స్వార్థము ప్రతిస్పందిస్తుంటుంది. ఉదాహరణకు ఒకడు మందిరాలలో జరిగే అన్నదానాలకు ఎంతైనా ఖర్చు పెడతాడు. కానీ బిచ్చగత్తెకు భిక్షమెయ్యడు, పేదవారికి సహాయం చేయడు. దీనిని బాబా హర్షించరు. హీనుల దీనుల సేవ ఆయన స్వయంగా చేసి చూపించారు. పేద సాధలకు ధనం ఇవ్వడం చేసి చూపించారు. ఇలాంటి ఎన్నో లోపాలు బాబా భక్తుల్లో కూడా కొందరికి ఉండడం విచారకరమైన విషయం. అందుకనే ధర్మాచరణ అత్యంత ప్రధానమైనది. ప్రతి మానవుడు ధర్మం ఆచరిస్తూ ఇతరులకు బోధిస్తూ ఉండాలి. అప్పుడే మనం సుఖశాంతులతో ఉండగలం.
ప్రేమించు, క్షమించు. సకల జీవులలోనూ ఆత్మయే ఉన్నదని గాని భగవంతుడే ఉన్నాడని గాని భావించినప్పుడు అందరినీ ప్రేమించగలుగుతాం. అలాగాక సకల జీవులు తన వంటి ప్రాణులే అనుకున్నప్పుడు కూడా అసూయ ద్వేషాలు కలగవు, ప్రేమించడమే జరుగుతుంది. బాబా తాము అన్ని ప్రాణులలోనూ ఉన్నట్టు చెప్పడమేగాక అట్టి అనుభవాలను ప్రసాదించారు కూడా. అట్టి భావన నిలుపుకున్నప్పుడు కూడా అందరినీ ప్రేమించడం సాధ్యమవుతుంది. సాటి మానవులు కూడా తమ వంటి బలహీనతలు గలవారే అనుకున్నప్పుడు వారి యొక్క స్వభావాలను గూర్చి పట్టించుకోక ప్రేమించడం జరుగుతుంది. ఒక్క మానవులేగాక ఇతరములైన వాటిని గూర్చి, వాటి తత్వములను గూర్చి ఆలోచించినప్పుడు కూడా సకల జీవులను ప్రేమించడం సాధ్యమవుతుంది. అప్పుడు ఎవరి యందు లేక వేటి యందు ఉన్న బలహీనతలు, లోపాలు లోపాలుగా కనిపించక ఎవరు ఎలా ప్రవర్తించినా క్షమించడమే జరుగుతుంది. అలాగాక మన జీవితాలలోని ప్రతి సంఘటనలను బాబాయే ప్రసాదిస్తున్నారని తలచినప్పుడు కూడా అవతలి వారిని క్షమించడం జరుగుతుంది. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఈ విధంగా మన శ్రేయస్సు కోసం ఎన్నో ముఖ్యమైన సూచనలు చెప్తుండేవారు. ఆయన ఒక్కొక్క విషయాన్ని గూర్చి ఎంతగానో వివరించేవారు. ఆయన చెప్పిన వాటిలో కొన్నింటిని క్లుప్తంగా మాత్రమే మనం ఇప్పుడు స్మరించుకున్నాం. ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా పూజ్యశ్రీ మాస్టర్ గారు ప్రవచించిన అమూల్య సూక్తులను విశ్లేషించుకుని వివేచించి ఆచరించడానికి ప్రయత్నిద్దాం. సమర్థ సద్గురువులైన పూజ్యశ్రీ మాస్టర్ గారిని శరణు పొంది విశ్వసించి సేవిద్దాం. ఇటువంటి సద్గురువును తన ముద్దు బిడ్డను మనకు ప్రసాదించినందుకు సమర్థ సద్గురువులైన శ్రీ షిరిడీ సాయినాథునికి వందన సహిత కృతజ్ఞతలు తెలుపుకుందాం. జై సాయి మాస్టర్. 8వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.